మండలిలో కూడా ఈ ప్రస్తావన తెచ్చాం, మండలి కూడా చర్చ లేవనెత్తాం, వాళ్ళే అడిగారు. చర్చ పెట్టిన తర్వాత చర్చ నుంచి పారిపోయారు. స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మాట్లాడాల్సి మాట్లాడి చర్చ నుంచి పారిపోయారు. ఒక ఒక నిర్మాణాత్మక ప్రతిపక్ష పార్టీ చేయాల్సిన పని ఏంటంటే ఒక చర్చ మీద చర్చ పెట్టినప్పుడు ఒక అంశం మీద దాని మీద విస్తృతంగా చర్చించాలి. వాస్తవానికి మీరు అసెంబ్లీ కానీ శాసన మండలి మధ్య మాధ్యమంగా ప్రజలకు తెలియజెప్పాల్సిందే. అది కాకుండా అక్కడ చర్చించాల్సిన చోట చర్చించకుండా బయటికి వెళ్ళి అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇవాళ మొత్తానికి సంక్షోభానికి కారణం ఏంటి? మీరు నాలుగేళ్లు పూర్తిగా నిద్రపోయి కళాశాల నిర్మాణం చేపట్టకుండా వదిలేసిన కారణంగా ఈ పరిస్థితి దాపరించింది. ఈ పది పీపీపీ మోడల్ ఏ కళాశాలలు పంపాలనుకున్నామో ఇప్పటికి ఏవైతే ఉన్నాయో పులివెందుల, మార్కాపురం, ఆదోని, మదనపల్లి, పెనుగొండ, బాపట్ల, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, పార్వతీపురం, ఈ పది కళాశాలలు. ఒకటి ఇంకోటి ఉంది పిడుగురాల. పిడుగురాల కూడా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఉంది కాబట్టి కేంద్రం సహకారం అందిస్తుంది కాబట్టి పిడుగురాలని వచ్చే ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వమే ప్రభుత్వ దీంట్లోనే మొదలు పెడుతున్నాం. ఈ పది కళాశాలలకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే పది కళాశాలలకు కలిపి ఖర్చు పెట్టాల్సిన మొత్తం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చిన మొత్తం ఎంత అంటే నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు, అంటే దాదాపు ఐదు వేల కోట్లు. మీరు నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది అక్షరాల ఆరు వందల ముప్పై ఒక్క కోట్ల డెబ్బై ఏడు లక్షలు మాత్రమే. ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన చోట ఆరు వందల ముప్పై ఒక్క కోట్ల డెబ్బై ఏడు లక్షలు ఖర్చు పెట్టి కళాశాల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఎందుకు మొదలు పెట్టలేదని ప్రశ్నిస్తున్నారు. మీరు పెట్టిన ఖర్చు దాని ప్రకారం చూస్తే పన్నెండు శాతం, పన్నెండు పాయింట్ ఏడు ఐదు శాతం మాత్రమే ఖర్చు పెట్టి ఇవాళ కళాశాలలు పూర్తి మేము పూర్తి చేసేసామంటారు. ఒకవైపు కనిపిస్తా ఉంది, కళ్ళకు కనిపిస్తా ఉన్నాయి, ఎక్కడ పునాదుల దగ్గర ఆగిపోయినాయో, ఎక్కడ మొండిగోడల దగ్గర ఆగిపోతున్నాయో కనిపిస్తుంటున్నాయి. ఆ నేపథ్యంలో కూడా ఇలాంటి బహిరంగంగా ఇటువంటి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మొన్నటి మొన్న అక్కడికి వెళ్ళారు. ఆ కళాశాలలు మీరు పరిస్థితి చూస్తే ఆ ఒక్కొక్క కళాశాలకు ఎంత ఖర్చు పెట్టాలి, నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల నుంచి ఆరు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తే ఈ పది కళాశాలకు సంబంధించి పెట్టిన ఖర్చు ఇరవై ఎనిమిది కోట్ల నుంచి అరవై కోట్ల వరకు మాత్రమే ఉంది. మాక్సిమం పెట్టిన ఖర్చు అరవై కోట్లు, తక్కువ పెట్టింది సగటున ఈ ఈ దీంట్లో ఎక్కువ పెట్టింది పులివెందుల కళాశాలకి నాలుగు వందల కోట్లు పులివెందుల కళాశాలకు మాత్రమే పెట్టారు. ఇక మీరు చూస్తే మొన్న చాలా గొప్పగా వెళ్ళారు నర్సీపట్నంకి. మరి ఎందుకు నర్సీపట్నం ఎందుకున్నారో ఏమో మరి తెలియదు కానీ నర్సీపట్నంకి వాళ్ళు పెట్టాల్సిన ఖర్చు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చింది ఐదు వందల కోట్లు అయితే ఖర్చు పెట్టింది పది కోట్ల డెబ్బై లక్షలు మాత్రమే. ఐదు వందల కోట్లు అయితే పది కోట్ల డెబ్బై లక్షలు పెట్టి నేను ఇక్కడ కళాశాల చేయని ఆయన ధైర్యానికి ఒప్పుకోవాల్సిన ఒప్పుకోవాలి. అక్కడికి వెళ్ళి మొండిగడులు చూపించి కళాశాల కట్టేసాను చూసారా అంటే ప్రజలు ఏదైనా నమ్మేస్తారనే భావనలో ఉన్నారు. అది ఆసుపత్రి కట్టాలి ఆ విషయం చెప్పరు, మెడికల్ కళాశాల కట్టాలి విషయం చెప్పరు, బాలికలు ఉండడానికి హాస్టల్ కట్టాలి ఆ విషయం చెప్పరు, బాలులు ఉండడానికి హాస్టల్ కట్టాలి ఆ విషయం చెప్పరు, అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఉండాలి ఆ విషయం చెప్పరు. కేవలం కొంచెం భవనం చూపించేసి చూసారా మేము కట్టేశాం అని చెప్పి అంటే నమ్ముతారనే భావన వాళ్ళలో ఉంది. అదేవిధంగా మీరు పాలకొల్లు చూస్తే పెట్టిన ఖర్చు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అయితే పెట్టిన ఖర్చు యాభై తొమ్మిది లక్షలు మాత్రమే, యాభై తొమ్మిది లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారు. అదేవిధంగా పెనుగొండలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే పెట్టింది పద్దెనిమిది కోట్ల తొంభై ఎనిమిది లక్షలు. బాపట్లకి ఐదు వందల ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే పెట్టింది ఇరవై రెండు కోట్ల పది లక్షలు మాత్రమే. మదనపల్లికి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే పెట్టిన ఖర్చు ఇరవై ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షలు. మార్కాపురంకి నాలుగు వందల డెబ్బై ఐదు పెట్టాలంటే నలభై ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షలు. మదనపల్లికి వచ్చేసరికి ఆరు శాతం ఖర్చు పెట్టారు. అదే మార్కాపురం వచ్చేసరికి పది శాతం ఖర్చు పెట్టారు. ఆదోనికి వచ్చేసరికి మరి పది శాతం నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు పెట్టాల్సి ఉంటే నలభై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఖర్చు పెట్టారు. అమలాపురంకి నాలుగు వందల డెబ్బై ఐదు అయితే అరవై కోట్ల ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు. ఈ రకంగా పులివెందుల ఈ మొత్తం ఆరు వందల ముప్పై ఒక్క కోట్లు ఖర్చులు పెట్టిన దాంట్లో పులివెందులకు మాత్రమే నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి మిగతా తొమ్మిది కళాశాలల మీద పెట్టిన ఖర్చు రెండు వందల ముప్పై ఐదు కోట్లు మాత్రమే. అంటే పులివెందులకి తప్పలేదు, పులివెందులకు కూడా ఖర్చు పెట్టండి, అది కూడా ఒక కళాశాలే, వద్దనట్లేదు. కానీ అక్కడ అంత పెట్టి ఆ పక్కనే ఉంటున్న మదనపల్లిలో మాత్రమే కేవలం ఇరవై నాలుగు వందల కోట్లు పెట్టి అదే విద్యా సంవత్సరంలో మొదలు కావాల్సిన కళాశాల మీద కేవలం ఇరవై ఏడు కోట్లు మాత్రమే పెట్టడం వెనక ఔచిత్యం ఏందో మరి జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి. ఆయన మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనుకున్నారో లేకపోతే పులివెందులకు మాత్రమే నేను ముఖ్యమంత్రి అనుకున్నారో తెలియదు. కానీ ఒక రాష్ట్ర సంరక్షకుడు అన్ని చోట్ల బాధ్యత తీసుకున్నప్పుడు అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. మొత్తం ఈ తొమ్మిది కళాశాలలు పులివెందుల వేస్తే తొమ్మిది కళాశాలలో పెట్టిన ఖర్చు ఎంత అంటే సున్నా నుంచి పది పాయింట్ జీరో వన్ పర్సెంట్. ఇంకా పార్వతీపురం అయితే ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే స్థల సేకరణ కూడా ఒక పైసా విడుదల చేయకపోగా స్థల సేకరణ కూడా చేయలేదు. స్థల సేకరణ చేయని చోట కూడా మేము భవనం నిర్మించేశాము అని చెప్తున్నారు. ఇంకా ఏం సమాధానం చెప్పాలో, స్థలం ఏమైనా కనిపెట్టారో, గాలిలో ఏమన్నా కట్టేస్తున్నారో అద్దాలు పెట్టుకొని చూడాలేమో, మరి నాకైతే తెలియదు. కట్టామని చెప్తున్నారు, స్థల సేకరణ లేకుండా కట్టారు, అది చాలా గొప్ప విషయం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈ కళాశాల మీద చేసి చాలా పూర్ ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్, చాలా పూర్ ఫిజికల్ ప్రోగ్రెస్. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో ఇవాళ మీరు ఆల్రెడీ ఒక ఆర్థిక విధ్వంసం సృష్టించి రాష్ట్రం మీద పది లక్షల కోట్లు పెట్టి కోట్లు అప్పు పెట్టిపోయిన నేపథ్యంలో, గతంలో మీరు నెలకు జీతాలు ఇవ్వడం కూడా ఒకటో తేదీ కష్టమైన నేపథ్యంలో ఇవాళ పరిస్థితులను చక్కదిద్దుకుంటూ రావడం జరిగింది. మీరు పెట్టిన ఖర్చు ప్రకారం చేసుకుంటూ పోతే కళాశాలలు ఇంకో పదహైదు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు పట్టే పరిస్థితి. అన్ని సంవత్సరాలు రాష్ట్రంలో వైద్య విద్యను విద్యార్థులు దూరం చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. అదే సమయంలో కట్టాల్సిన మొత్తం ఈ పది కాలేజీల్లో చదరపు అడుగులు కట్టాల్సింది ఎంత అంటే నూట ముప్పై రెండు లక్షల నలభై రెండు వేలు నూట ముప్పై రెండు లక్షల నలభై రెండు వేలు చదరపు అడుగులు నిర్మాణం చేయాల్సి ఉంటే చేసిన నిర్మాణం ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేలు మాత్రమే. దీంతో కళాశాలలు చేయాలంట. నూట ముప్పై ఐదు లక్షల చదరపు అడుగుల నిర్మాణం చేయాల్సి ఉంటే ఇరవై ఏడు లక్షల చదరపు అడుగులు మాత్రం నిర్మాణం చేసి కళాశాలలు నేను కట్టేసామని చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా మేము ఇప్పుడు ఈ ఇప్పటి పరిస్థితి ఇది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బకాయిలు చెల్లించి ఏడు వందల ఎనభై ఏడు కోట్లు బకాయిలు చెల్లించి తర్వాత దాన్ని సేఫ్ క్లోజర్ తెచ్చిన తర్వాత పరిస్థితి ఇది. దాని ముందు పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. ఎక్కడెక్కడ పునాదుల దగ్గర ఆగిపోయాయి, గోడల దగ్గర ఆగిపోతే తర్వాత మేము తీసుకొచ్చి దానికి సీలింగ్ వేసి ఫస్ట్ రూఫ్ వేసి సెకండ్ రూఫ్ వేసి సేఫ్ క్లోజర్ తీసుకొచ్చిన తర్వాత పరిస్థితి ఐదేళ్ళు నాలుగేళ్లలో పదిహేను వందల యాభై కోట్లు, కూటమి ప్రభుత్వం వచ్చేసి ఒక సంవత్సరంలోనే ఏడు వందల ఎనభై ఏడు కోట్లు. ఇవన్నీ లెక్కల్లో ఉన్నాయి, రిలీజ్లు ఉన్నాయి, బీఆర్ఓలు ఇచ్చినవి ఉన్నాయి అని ఏవి మీలాగా అబద్ధం చెప్పట్లేదు. వాస్తవాలన్నీ ముందర పెడతా, ఏది కావాల్సి కూడా ముందర పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది జరిగింది. పులివెందుల కాలేజ్ మాత్రం ప్రత్యేకంగా చూసుకున్నారు. ఇవాళ ఈ అదేవిధంగా అడ్మిషన్ షెడ్యూల్ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా పదిహేడు కళాశాలలకి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మొత్తం కలిపి ఈ రెండు వేల రెండు వేల ఐదు వందల యాభై అడ్మిషన్లు జరగాల్సి ఉంది. రెండు వేల ఐదు వందల యాభై అడ్మిషన్లు గత జరిగిన వాటికి పది కళాశాలకి పదిహేను వందలు, ఈ రెండు మూడు రెండు వేల ఏడు ఏడు కళాశాలకి వెయ్యి యాభై, మొత్తం కలిపి రెండు వేల ఐదు వందల యాభై అడ్మిషన్లు జరగాల్సి ఉంటే ఇవాళ జరిగిన అడ్మిషన్స్ ఏడు వందల యాభై ప్లస్ పాడేరు ఎనిమిది వందలు. మీ ప్రకారం మీరు ప్రకారం అయితే రెండు వేల ఐదు వందల యాభై అడ్మిషన్లు జరగాల్సి ఉంటే ఎనిమిది వందల అడ్మిషన్లు మాత్రమే జరిగాయి. అది కూడా అది కూడా గతంలో ఎన్ఎంసీ రిలాక్స్ చేస్తా వచ్చింది కాబట్టి నూట యాభై సీట్లు వచ్చాయి. లేకుంటే అరకర భవనాలతో అరకొర సిబ్బందితో ఆ నూట యాభై సీట్లు వచ్చే అవకాశం లేదు. ఏదైనప్పుడు కూడా రాష్ట్ర అదృష్టం కాబట్టి అన్ని సీట్లనే ఎన్ఎంసీ చాలా కన్సిడరేషన్తో ఇవ్వడం జరిగింది. అది ఇవాళ ఈ పరిస్థితి. అంటే ఇన్ని సీట్లు పోవడానికి కారణం ఎవరు? మీ చేతగానితనం కాదా? మీ అసమర్థత కాదా? మీరు చిత్తశుద్ధి లోపించడం కారణం కాదా? ఇవాళ ఇంత సీట్లు పోవడానికి కారణం కూడా అదేవిధంగా అన్ని పడకలు మీరు నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రులు నిర్మించాలని పెట్టారు. ఈ పదిహేడు కళాశాలలో నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రులు రావడం రాకపోవడానికి కూడా మీరే కారణం కాదా? దానికి సమాధానం చెప్పాల్సింది కూడా బాధ్యత మీ మీదే ఉందనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకుని చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే అబద్ధాలు చెప్తున్నాడు, ఒక్కోసారి వాస్తవాలు చెప్తున్నాను, దీనికన్నా స్పందించి చెప్పాల్సిందిగా నేను వారిని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఈ ఇరవై సంవత్సరాలు జరుగుతుంది ఈ ఫైనాన్షియల్ దీంట్లో ఈ లెక్క మూడు వందల ఎనభై ఏడు కోట్లు సగటున సంవత్సరానికి ఖర్చు పెట్టుకుంటా పోయారు. మేము వచ్చి ఒక సంవత్సరం ఏడు వందల ఎనభై కోట్లు పెట్టాం, వేరే విషయం. కానీ ఈ లెక్కను పెట్టాలంటే కనీసం ఎంత దీంతో పెట్టినా కూడా పదిహేను పడుతుంది. ఎనిమిది వందల ఆరు వందల ఎనభై కోట్లు పెట్టాల్సి ఉంటే ఇవాళ వాళ్ళు పెట్టింది మేము పెట్టింది అంతా కలిపి రెండు వేల రెండు వందల కోట్లు అయితే ఇంకా ఆరు వేల మూడు వందల కోట్లు దాకా అదనంగా పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఉంటున్న ఆర్థిక పరిస్థితులు అక్కడి నుంచి తీసుకురాలేదా, ఇక్కడి నుంచి తీసుకురాలేదా అంటే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది అర్థరహితం. ఎందుకంటే గవర్నమెంట్కు పరిమితులు ఉంటాయి. ఇక్కడి నుంచి తీసుకొచ్చేయండి, ఆడి నుంచి తీసుకొచ్చేయండి అంటే మరి అవకాశం ఉన్నప్పుడు మీరు కూడా దోచుకున్న ప్రజాధనమే కదా. అటువంటిప్పుడు మరి భారతీయ సిమెంట్ నుంచి దాంట్లో తీసుకొచ్చి పెట్టిండొచ్చు కదా. ఆ రకంగా వితండవాదం చేయడం అనేది వితండవాదం చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ చేసి మళ్ళా పిల్లల మీద అంత దృష్టి పెట్టినప్పుడు ఇతర కాలేజీల మీద కూడా దృష్టి పెట్టి ఉండాల్సింది, ఆ పని చేయలేదు. ఇవాళ ఈ దీని కారణంగా ఈ పరిస్థితి వచ్చింది. అయితే వచ్చిన తర్వాత మేము చాలా వివరంగా చెప్తున్నాం ఎందుకు ఈ పరిస్థితి వెళ్లాల్సి వచ్చిందనే విషయాన్ని కూడా నేను చెప్పాను. మీ చే వారి గత ప్రభుత్వం చేతకాని కారణంగా ఈ పరిస్థితి వస్తే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి వెళ్తే ఇవాళ దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అది పూర్తిగా ప్రైవేటైజేషన్ అనే మాట మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు with all due respect is a business man, is running a lakhs of crores of business. అంత లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కి ప్రైవేటైజేషన్ కి తేడా తెలియదా, లేదా తెలిసి నటిస్తున్నారా, లేదా కావాలని రాజకీయ లబ్ధి కోసం ఈ రకంగా మోసగిచ్చే మాటలు మాట్లాడుతున్నారా? ప్రైవేట్ ప్రైవేటైజేషన్ అంటే పూర్తిగా యాజమాన్య హక్కులు ప్రైవేట్ పరం చేసేయడం. ఏదైనా భూమి ఉంటే ఆ భూమికి సంబంధించిన యాజమాన్య హక్కులు వారి ప్రైవేట్ పరం చేయడం, తర్వాత ఎటువంటి ప్రభుత్వ పర్మిషన్ లేకుండా చేయడాన్ని ప్రైవేటైజేషన్ అంటారు. ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఏదైతే మోడల్ మేము తీసుకొచ్చామో దీంట్లో యాజమాన్య హక్కులు పూర్తిగా ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. వాళ్ళు ప్రచారం చేసినట్టుగా ఒక్క సెంటు భూమిని కూడా ఏ ఇతర పనులకు వాడడానికి లేదు. భవిష్యత్తులో ఏదైనా నర్సింగ్ కాలేజ్ కానీ లేకుంటే ఫార్మసీ కాలేజ్ కానీ పెట్టుకోవడానికి అది కూడా రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తేనే వాడుకోవడానికి అవకాశం ఉంది తప్ప ఒక్క సెంటు కూడా ఇతరత్ర పనులకి ప్రభుత్వ అనుమతి లేకుండా చేయడానికి లేదు. ఇది కాకుండా దాన్ని లో పెట్టేస్తారు, తనఖా పెట్టేస్తారు. ఒక్క సెంటు కాదు, ఒక గజం భూమి కూడా గజం భూమి కూడా బ్యాంకులలో లోన్ తీసుకోవడానికి అవకాశం లేదు, అవకాశమే లేదు. భూమి మీద లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం చాలా పారదర్శకంగా చాలా పద్ధతిగా తీసుకొచ్చాము. అయినప్పటికీ కూడా దీని మీద విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి తోడు వీటిలో ఈ కన్స్ట్రక్షన్ ఎవరైతే వస్తుందో ప్రైవేట్ ఎంటిటీస్ వస్తాయి, దీన్ని మేము పూర్తిగా design, build, finance, operate, transfer ఏ రకంగానైతే ఇవాళ పీపీపీ మోడల్ దేశవ్యాప్తంగా జరుగుతుందో, ఏడు ఎనిమిది లక్షల డెబ్బై వేల కోట్ల పనులు పీపీపీ మోడల్లో ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అనేక ఎయిర్పోర్ట్ల నిర్మాణం అదే దీని మీద జరుగుతుంది, అనేక పోర్ట్ల నిర్మాణం జరుగుతుంది, హైవేల నిర్మాణం, ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం ప్రతిదీ కూడా ఇవాళ పీపీపీ మోడ్లో జరుగుతున్నాయి. ఏ రకంగానైతే ఆ పద్ధతి అక్కడ చేస్తున్నారో, ఏ గైడ్ లైన్స్ ప్రకారం అవ గైడ్ లైన్స్ అవలంబిస్తున్నారో అదే విధంగా ఇక్కడ కూడా పీపీపీ మోడల్లోనే ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఫైనాన్స్ చేస్తారు, క్యాపెక్స్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తారు, ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ కూడా చూస్తారు. ప్రైవేట్ ఎంటిటీస్ ముప్పై సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఆ పరిస్థితిని బట్టి దాన్ని thirty three plus thirty three చేయడానికి కన్సెషన్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలోకి ఇవన్నీ వస్తాయి. ఇంత స్పష్టంగా చెప్తున్నప్పుడు ఈ దీంట్లో ఫీజు పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఐదు శాతం ఆదాయం పెరుగు పెంచుకుంటా పోతుంది, increase of five percent every year. దాన్ని మళ్ళీ ప్రభుత్వానికి చెల్లించాల్సిన పరిస్థితి ఇవాళ దాంట్లో ఉంటుంది. ఇక అడ్మిషన్కి సంబంధించి కానీ లేదా ఫీ స్ట్రక్చర్కి సంబంధించి కానీ పూర్తిగా ఇప్పుడు ప్రభుత్వ కళాశాలలో ఏ విధానం ఉందో ఈ ఆరు కళాశాలల్లో అదే విధానంలో సాగుతుంది. ఖచ్చితంగా Andhra Pradesh higher education regulation and monitoring commission ఏది ఉందో దాని ప్రకారమే ఫీజులు ఉంటాయి. పర్యవేక్షణ ఏపీ ఏపీ మెర్క్ ప్రకారం పర్యవేక్షణ ఉంటుంది. కాబట్టి ఫీజులు పెరుగుతాయని చెప్పడంలో వాస్తవం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ జీవోని తీసుకొచ్చి నూట ముప్పై మూడు జీవోని తీసుకొచ్చి, తర్వాత నూట ఏడు నూట ఎనిమిది జీవోని తీసుకొచ్చి, సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తీసుకొచ్చి ప్రభుత్వ కళాశాలల్లో ముప్పై ఐదు శాతం మేనేజ్మెంట్ కోటా, పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటా తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిస్థితే తీసుకురాకుండా ఉంటే కూడా ఇవాళ పీపీపీ మోడ్లో వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు, ఏదో కింద మీద పడే పరిస్థితి ఉండేది. కానీ ఆ పరిస్థితి తీసుకొచ్చిన వ్యక్తి ఇవాళ మళ్ళీ ఎలా వెళ్తున్నారు అంటే సీట్లు అమ్ముకో ఇది మరి సీట్లు అమ్ముకోవడం కాదా? కాదని చెప్పగలరా? తెచ్చింది మీరే కదా, మీరే తెచ్చి మీరే ఇవాళ దాని మీద ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడం, దొంగ ఏడుపులు ఏడవడం, ముసలి కన్నీరు కావడం, ఏదో నష్టం జరిగిపోతుందని చెప్పడంలో ఔచిత్యం ఏందో మరి అర్థం చేసుకోవాల్సింది. అంటే ఇటువంటి విషయాల్లో కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం అనేది మీ తప్పును కప్పిపుచ్చుకుంటూనే రెండో వైపు నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తూ అబద్ధాలు చెప్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించడం సరైన ఇది కాదు. పైగా ఈ విధానంలో రెండు వందల పది ఈ పది కాలేజీలు ఏదైతే ఉన్నాయో వీటిలో పదహైదు వందల సీట్లు రాబోతున్నాయి. నూట యాభై చొప్పున పదిహేను సీట్లు, పదిహేను వందల సీట్లు, పదిహేను వందల సీట్లలో ఏడు వందల యాభై సీట్లు ఉచితంగా పేద విద్యార్థులకు ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ కోటా వస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన దాని ప్రకారం కన్వీనర్ కోటాలో మొత్తం దీంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాల్సిన పని లేకుండా పూర్తిగా పూర్తిగా లోకల్స్కి ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు ఇవ్వడం వల్ల ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క కాలేజీకి పది పన్నెండు మొత్తం పది కాలేజీలకు కలిపి రెండు వందల ఇరవై సీట్లు పెరగబోతున్నాయి.
పది కళాశాలలు కాబట్టి రాష్ట్రంలో రెండు వందల ఇరవై పెరిగిపోతున్నాయి. దాంట్లో నూట పది సీట్లు ఉచితంగా, అంటే రెండు మెడికల్ కళాశాలలు అదనంగా కట్టినట్టుగా ఇవాళ సీట్లు పెరుగుతున్నాయి. మీరు సీట్లు తగ్గిస్తే ఇవాళ మేము సీట్లు పెంచే ప్రయత్నం చేస్తున్నాం. మరి అది ఏ రకంగా వైద్య విద్యార్థి అభ్యసించాలనుకున్న వారికి నష్టం జరుగుతుందో అర్థం కావట్లేదు. అదే సమయంలో అదే సమయంలో వారు తెచ్చిన విధానం ప్రకారం నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రి నిర్మించాలి. నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రి అంటే పది ఆసుపత్రులకు కలిపి, పది కళాశాలల్లో ఆసుపత్రులకు కలిపి నాలుగు వేల రెండు వందల పడకలు మాత్రమే వస్తాయి. కానీ మేము తీసుకొచ్చిన విధానంలో ఆరు వందల ఇరవై ఐదు పడకల ఆసుపత్రిని ఖచ్చితంగా నిర్మించాలనే ఒక నిబంధన పెట్టాం. దాని కారణంగా రెండు వేల యాభై అదనపు పడకలు కూడా రాబోతున్నాయి. అదనపు అదనపు పడకలు జరుగుతున్నాయి. లేదు అమ్మేస్తారు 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 అని చెప్తున్నారు. అమ్మేస్తున్నారు అంటే మరి వైద్య వైద్యం అందదు అంటున్నారు. వైద్యం అందకుండా ఎందుకు పోతుంది? చాలా స్పష్టంగా చెప్పాం, ప్రతి ఒక్కరు కూడా ఓపీ సేవలు ఈ ఆసుపత్రుల్లో ఉచితంగా చేయాలి. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా డెబ్బై శాతం పడకలు ఉచితంగా ఇవ్వాలా. దాంట్లో డయాగ్నోస్టిక్ పరీక్షలు కానీ, ఓపీ కానీ, ఐపీ కానీ, లేకపోతే మందులు కానీ, లేదా చికిత్స కానీ ఉచితంగా అందించాల్సిందే. దానిపైన ఇరవై ఐదు లక్షల దాకా ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఎలాగో అసూరెన్స్ మోడల్లో రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సల్ హెల్త్ పాలసీ రెండున్నర లక్షల దాకా తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల దాకా అసూరెన్స్ మోడల్ కూడా చేస్తున్నాం. నాణ్యమైన చికిత్సను, మెరుగైన చికిత్సను అందించాలనే దిశగా ఇవాళ ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. దాని ద్వారా ఈ ఇన్ఫ్రా ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ పెరిగే అవకాశం ఉంది. కొత్తగా పడకలు అందుబాటులోకి వస్తున్నాయి, కొత్తగా సీట్లు అందుబాటులోకి వస్తున్నాయి. అదేవిధంగా చాలా ఎగ్జిస్టింగ్ కాలేజ్లో మాకు ఎందుకు మరి ఎలా పెట్టచ్చు కదా అని ఇవాళ నేను చెప్పాను కదా, ఇప్పుడు మూడు వేల ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సిన చోట ఎగ్జిస్టింగ్ ఇప్పుడు ఆరు కళాశాలల్లో పెట్టింది ఏడు వందల కోట్లు అయితే ఇంకా మిగిలిన డబ్బు పెట్టాల్సి ఉంది. వాటిని స్ట్రెంథెన్ చేయాలా వద్దా? ఇప్పటికే పాత ఓల్డ్ టీచింగ్ హాస్పిటల్స్లో మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళా వెళ్ళండి, మీరంతా మీడియా సోదరులకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలు కూడా చూస్తూనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అరకొర భవనాలు ఉంటున్నాయి, పూర్తి ఉండట్లేదు. శాంక్షన్ బెడ్ ఐదు వందలు ఉంటే ఫంక్షనల్ బెడ్స్ వెయ్యి ఉంటున్నాయి. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు పడుకోవాల్సిన పరిస్థితి. వాటిని పటిష్టపరచుకోవాల్సిన అవసరం ఉంది లేదా? దానికి వనరులు సమకూర్చుకోవాలి లేదా? కర్నూలు పోతే ఐపీ బ్లాక్ ఉంటుంది, అది ఆగిపోయింది మోండిగూడల దగ్గర. అనంతపురం పోతే ఎంసీహెచ్ వార్డు మొదలే కాలేదు, దాన్ని మొదలు పెట్టాలి. ఐదు వందల అరవై మంది ఆ సగటున ప్రతిరోజు బాలింతలు ఉంటున్నారు. అక్కడ బెడ్లు ఏమో రెండు వందల యాభై ఉన్నాయి. వాటిని ఏం చేయాలి? వాటికి ఎంసీహెచ్ వార్డు నిర్మించాలా లేదా? అదేవిధంగా సర్జికల్ బ్లాక్ ఆగిపోయింది. కాకినాడలో చూస్తే చాలా చాలా పాత భవనం డిలాపిడేటెడ్ స్టేట్లో ఉంది, కొత్త భవనం నిర్మించాలా? అనేక సమస్యలు ప్రతి చోట ఈ రకంగా ఉంటున్నాయి. విమ్స్ ను ప్రతిష్టాత్మకంగా తయారు చేసుకోవాల్సి ఉంది. వనరులు ఏమన్నా వస్తే ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ మీద పెట్టి వాటిని పటిష్టపరచుకొని ఇవాళ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ పెరుగుతున్నాయి, క్యాత్ ల్యాబ్లు నిర్మించుకోవడం, క్యాన్సర్ సెంటర్లను పటిష్టం చేసుకోవడం, కావాల్సిన అధునాతన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొనడం, నాణ్యమైన మెరుగైన వైద్య సేవలు పేదలకు అందించే దిశగా ప్రయత్నాలు చేయాలి. దానికోసం వనరులు సమకూర్చుకోవాల్సి ఉంది. ఆ నేపథ్యంలో వీటి మీద పటిష్టపరిచి అది లేకుండా ఇది లేకుండా వదిలేయాలా? మీకంటే అవకాశం ఉంది కాబట్టి పోతారు. మరి దీని ఇవన్నీ కూడా పీపీపీ మోడల్లో మొదలవుతున్నాయి కదా. ఈ దాన్ని ఇవాళ పీపీ మోడల్ కళాశాలలు పెట్టి దీని మీద ఖర్చు పెట్టడం కోసం ఇవాళ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు, నేను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. చాలా విషయాలు అడగడం జరిగింది. ఎందుకంటే ఒక పది ప్రశ్నలు. రెండు వేల రెండు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు ఏవైతే రావాల్సి ఉందో అది రాకపోవడం, కేవలం ఎనిమిది వందల సీట్లు రావడం, మిగిలిన సీట్లు పోవడానికి కారణం మీరు కాదా? నాలుగు సంవత్సరాలు ఏం చేశారు? సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద లేదా? అదేవిధంగా సంవత్సరానికి మూడు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే మీరు ఖర్చు పెడుతుంటే నాలుగు సంవత్సరాల్లో పెడితే ఐదు పదిహేను వందల యాభై కోట్లు, మిగిలిన ఇప్పుడు ఆరు వేల మూడు వందల కోట్లు నేను చెప్పినట్టుగా అవి ఖర్చు పెట్టడానికి రెండు సంవత్సరాల్లోనే మీరు ఖర్చు పెట్టమంటారు. మీరేమో సంవత్సరానికి మూడు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి నాలుగేళ్ళు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి మీరు ఏడు వేల కోట్లు ఒక సంవత్సరంలో ఎందుకు ఖర్చు పెట్టట్లేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఇది సబబా? మీకు పరి తెలీదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలీదా? ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు తెలీదా? ఆ విషయాన్ని కూడా చెప్పాలి. అదేవిధంగా మూడు రాజధానుల గురించి, అభివృద్ధి వికేంద్రీకరణ గురించి మాట్లాడిన వ్యక్తి ఇవాళ మిగతా కళాశాలలు మర్చిపోయి కేవలం పులివెందులు మాత్రమే అంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టడం అంటే మరి దానికి కూడా సమాధానం చెప్పాలి. నేను అడిగినట్టుగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేదా పులివెందులకు ముఖ్యమంత్రి కూడా వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పూర్తిగా ఇవాళ ఈ ఏడు వందల కోట్లు ఏడు వేల కోట్లు ఇప్పుడు ఖర్చు పెట్టేసామని అడుగుతున్నారు. అది ఏ రకంగా సాధ్యమవుతుంది అనేది కూడా వారికి చెప్పాల్సింది. అదేవిధంగా ఎక్కడ కూడా ప్రభుత్వం వారు చదువుకున్నారో లేదు, మేము యాజమాన్య హక్కులు బదలాయిస్తామని చెప్పలేదు, భూమి మీద హక్కులు బదలాయిస్తామని చెప్పలేదు, భూమి లోన్లో తనఖా పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తామని లేదు. చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఇవన్నీ కాదని తెలిసి అయినప్పటికీ కూడా ప్రైవేటైజేషన్ చేస్తున్నారని చెప్పి చేస్తున్న వితండ వాదంలో ఔచిత్యం ఏందో చెప్పాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తెచ్చినప్పుడు గవర్నమెంట్ కళాశాలల్లో కూడా ఫీజులు పెట్టినప్పుడు మేనేజ్మెంట్ కూడా ఎన్ఆర్ఐ కింద ఆనాడు వారు సమర్థించుకున్నారు. నాణ్యమైన మౌలిక సదుపాయాలు కల్పించాలంటే, మెరుగైన వైద్య సేవలు అందించాలంటే మీ తప్పని పరిస్థితి మాకు వచ్చిందని ఆనాడు సమర్థించుకొని ఇప్పుడు అదే విషయాన్ని విమర్శించడం ఏంటి? పైగా మీకు అదనంగా సీట్లు వస్తున్నప్పుడు విమర్శించడంలో ఔచిత్యం ఏంటి? ఆనాడు మీరు చేసినప్పుడు దాన్ని సమర్థించుకొని ఇవాళ మీరు విమర్శించడం ఏంటి? ఎందుకు ఈ ద్వంద్వ ప్రమాణాలు? అంటే ప్రజల్ని మోసం చేయొచ్చు అనే భావనలో మీరున్నారు. లేదా నాలుగైదు సంవత్సరాలు నాలుగు ఇప్పుడు రావడానికి లేదు, బెదిరించే లేదంటే బెదిరించే ధోరణికి పాల్పడుతున్నారు. ప్రజాస్వామ్యంలో అది సాధ్యమవుతుందా? అంటే మీరు వచ్చేదాకా మీరు వస్తారో సస్తారో, వచ్చేది లేదు చచ్చేది లేదు, కానీ కలలు అంటున్నారు. మేము వచ్చేదాకా నిర్మించకూడదు అంటారు. అది ఎవరు ఏం చెప్పినా ఎటువంటి బెదిరింపులు చేసినా టాటాకు చెప్పులకు బెదిరేది లేదు. మీరు ఈ రకంగా వైద్య విద్య అందకుండా మేము అడ్డుకుంటామంటే కూటమి ప్రభుత్వం చూస్తూ ఉండదు. అదేవిధంగా పేదలకి నాణ్యమైన వైద్యాన్ని కూడా అడ్డుకుంటామంటే కూడా చూస్తూ ఉండదు. పీపీపీ మోడ్లో పూర్తి చేస్తాం, ఒక నాణ్యమైన వైద్య విద్యను కూడా అందించే ప్రయత్నం చేస్తాం. తర్వాత ఇవాళ జగన్మోహన్ గారు తెలీదా పీపీపీ మోడ్లో జరుగుతున్నవి నేషనల్ హైవేలు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు అవి ఇవి? మరి పీపీపీ మోడ్లో నిర్మాణం జరిగింది కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ఎయిర్పోర్ట్లో వాడడం లేదా? అక్కడ సౌకర్యాలు మెరుగైన విషయం ఆయనకు తెలియదా? హైదరాబాద్లో మరి ఎయిర్పోర్ట్కు ఆయన వాడరా?
వాడుతున్నారే, వారానికి ఒకసారి వచ్చి పోతూనే ఉన్నారు, అప్పుడప్పుడు వస్తున్నారు, వచ్చి మళ్ళీ వెంటనే బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ పీపీపీ మోడ్లో నిర్మాణమైన ఆసుపత్రులే కదా. హైవేల మీద పోవట్లేదా? మన నర్సీపట్నం వెళ్ళారు, మొత్తం హైవే మీద ప్రయాణం జరిగింది. ఏ రకంగా జరిగింది అది? సౌకర్యవంతంగా జరిగింది కదా, ప్రయాణం బాగా జరిగింది కదా. అటువంటిప్పుడు అటువంటి విషయాల్లో మీరు దాన్ని మద్దతు ఇస్తూ ఇక్కడ వ్యతిరేకించడం అంటే మీ ఆ మనస్తత్వం ఏ రకంగా ఉన్నది, ఆ కుచిత మనస్తత్వం బయట పెట్టుకుంటున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే సందర్భంలో ఇంకోటి కూడా, ఇప్పుడు పీపీపీ గురించి మాట, పీపీపీ మోడ్లో పోతే మొత్తం నిర్వీర్యమైనప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పుకుంటుంటారు, ఆరోగ్యశ్రీ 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 మేము తెచ్చామని. మరి ఆరోగ్యశ్రీ సేవలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదా? సమాధానం చెప్పండి. అదేవిధంగా మీరు ఎప్పుడు కుయ్ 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 అని చెప్పి నిన్న కూడా చెప్పారు, కుయ్ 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 అని. అది కుయ్యో కుయ్యో అని మూలలు పడిపోతే ఇప్పుడు అంబులెన్స్లన్నీ రిపేర్ నిర్వహణ లోపం కారణంగా కుయ్యో కుయ్యో అంటున్నాయి. ఒకసారి అది కూడా వినండి. దాన్ని ఇప్పుడు రిపేర్లు చేసి కొత్త కొని నూట తొంభై కొన్నాం, మిగతా వాటిని అన్ని రిపేర్లు చేసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. పూర్తిగా వదిలేశారు. నూట నాలుగు పెద్దగా చెప్పుకుంటున్నారు ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పి, సంచార చికిత్స ముందుంటే దానికి పేరు మార్చి ఫ్యామిలీ డాక్టర్ అని చెప్తారు. మరి అవి అవి పీపీపీ మోడ్లో లేవా? వన్ జీరో ఎయిట్ పీపీపీ మోడ్లో లేదా? వన్ జీరో టూ పీపీపీ మోడ్లో లేదా? అంతెందుకు ముప్పై ఎనిమిది రకాల సేవలు జీజీహెచ్లలో, సెకండరీ హెల్త్లో కూడా మీరు ఇవన్నీ పీపీపీ మోడ్లోనే నడుస్తున్నాయి. మీరు ఎంఆర్ఐలు కానీ సిటీలు కానీ ఇవన్నీ కూడా ముప్పై ఎనిమిది రకాల సేవలు పీపీపీ మోడ్లో నడుస్తున్నాయి. ప్రైవేట్ ఎంటిటీసే వచ్చి అక్కడ పెట్టి నడుపుతున్నారు. ఈ డయాలసిస్ సెంటర్లు ఇవాళ అన్నీ కూడా పీపీపీ మోడ్లో చేస్తున్నాయి. మీరు ఇచ్చిన కాంట్రాక్ట్లే, మీరు అవార్డు చేసినవే. మీరు మీరు ఇవ్వాల్సిన మీ అస్మదీయులకు ఇవ్వాల్సి వచ్చిన one zero eight one zero four మాత్రం మీ అస్మదీయులకు ఇచ్చినప్పుడు అది తప్పు కాదు, అది పీపీపీ మోడ్ కాదు. కానీ కూటమి ప్రభుత్వం ఒక నాణ్యమైన వైద్య విద్యని సేవల్ని అందించాలని చూసినప్పుడు మాత్రం అవి పీపీపీ మోడ్లు అని మాట్లాడుతున్నారు. ఇది ఇవాళ ప్రధానంగా హైకోర్టు అంతా వాళ్ళు వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లోనే చాలా స్పష్టంగా హైకోర్టు గౌరవ హైకోర్టు హైకోర్టు న్యాయమూర్తి గారు వ్యాఖ్యానించిన తర్వాత కూడా ఈ రకంగా ప్రజలను తప్పుదోవ పట్టించడం అంటే మన రాజ్యాంగం మీద, మన ప్రజాస్వామ్యం మీద ఈ ప్రతిపక్ష హోదా కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత గౌరవం ఉందో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆయన చాలా స్పష్టంగా చెప్పింది, పీపీపీ మోడ్లో పోతే తప్పేంటి, నిర్మాణాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక వనరులను ఆ సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి అనేక రాష్ట్రాల్లో ఇవాళ పీపీపీ మోడ్లో పోవడం వల్ల చాలా మెరుగుదల కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో పీపీపీ పోవడంలో తప్పేంటని చెప్పిన తర్వాత దాంట్లో కూడా ఆస్థాన ఆస్థాన అడ్వకేటే శ్రీరామ్ గారు ఆయన ఉన్నారు. వారు చెప్పారు అడ్మినిస్ట్రేటివ్ చాలా అంటే ఎలా మాట్లాడతారంటే మామూలు ప్రజలు చెప్పినట్టుగా హైకోర్టు న్యాయమూర్తిని కూడా తప్పుదోవ పట్టించారు. సార్ మేము అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చేసాం సార్ అని మాట్లాడారు. అంటే ఆయన అన్నారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు బాగానే ఉంది, అది ఎవరైనా ఇస్తారు, మరి నిధులు ఇచ్చారా అని అడిగారు. లేదు సార్, నోళ్ళు ఎల్లబెట్టి ఏం లేదు సార్ అని. ఇది ఈ రకంగా ఈ రకంగా చేసే ప్రయత్నం చేస్తున్నాను. అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి ఒక చిన్న మాట వారికి చెప్పదలుచుకున్నాను.
ఒక మీరు వీటి మీద అనుమానాలు ఉన్నాయి, మీరు ఇది పీపీపీ ప్రైవేటైజేషన్ ఒకటే అని మీరు ప్రగాఢంగా నమ్ముతున్నారు. నేనేమంటానంటే ఇది వేరు వేరు అంటున్నాను. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రైవేటైజేషన్ పూర్తిగా వేరు వేరు అని నేను అంటున్నా, మీరు ఒకటే అని మీరు అంటున్నారు. అందుకని నేను జగన్మోహన్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, మేము ఒక కమిటీ వేస్తాం, మీ దీని ప్రకారం ఒక కమిటీ వేస్తాం, ఎక్స్పర్ట్ కమిటీని. ఆ కమిటీ వీటి మీద విధి విధానాల మీద చర్చిస్తుంది. పీపీపీ మోడ్కి ప్రైవేటైజేషన్ ఉన్న తేడాకి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఆ కమిటీలో మీరు కూడా ఇద్దరు ముగ్గురు సభ్యులు ఉంచండి, మీకు బాగా అవగాహన ఉన్న వాళ్ళు, సంపూర్ణ అవగాహన ఉన్న వాళ్ళు, ఏదన్నా మేధో సంపత్తి ఉన్న వాళ్ళు మీరు కూడా చెప్పండి. ఆ కమిటీ వేసిన తర్వాత ఆ కమిటీ పూర్తిగా పీపీపీ మోడల్ని ప్రైవేటైజేషన్ని ఒకటే అని నిరూపిస్తే మేము దీని మీద పునఃసమీక్షిస్తాం, ఈ నిర్ణయం మీద పునఃసమీక్షిస్తాం. దానికి నేను వారిని ఈ సందర్భంగా కోరుతున్నా, ఒక ఆఫర్ ఇస్తున్నా, ఆఫర్ని వారు స్వీకరిస్తారని కోరుతున్నా. ఇవాళ చాలా బహుశా ఇంకా అనుమానాలు ఉంటే వాటి అనుమానాల నివృత్తి జరిగిండొచ్చు. లేదు నేను కావాలని చేస్తున్నాను, నేను మొదట్లో చెప్పినట్టుగా ఈ నాలుగు దశలు ఉన్నాయి కదా, ఆ నాలుగు దశలు దాటి ఈ దశలో ఉన్నాను కాబట్టి నేను ఇక్కడే ఉంటాను అనుకుంటే మరి మా ఆఫర్ స్పందించండి, మీరు పేర్లు ఇవ్వండి. ఖచ్చితంగా దీనికి టైం బౌండ్ మేనర్లో స్టడీ చేయడానికి ఎక్స్పర్ట్లతో చేస్తాం. మీ మీరు అది P P P model, public private partnership, privatization ఒకటే అని నిరూపితమైతే మేము దీన్ని పునఃసమీక్షించి దీన్ని వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ ఆఫర్ స్వీకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమేనా? మీడియా మాధ్యమంగా నేను అడుగుతున్నా. గతంలో చర్చకు రమ్మంటే రాలేదు, కనీసం ఈ ఆఫర్ అన్న స్వీకరించండి. ఒకవేళ మీరు సిద్ధమైతే చెప్పండి, సిద్ధం కాకపోతే మాత్రం మీది తప్పు అనే విషయాన్ని ఒప్పుకొని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నందుకు, ఈ రాష్ట్రంలో వైద్య విద్య విద్యార్థులకు అందకుండా అడ్డుకుంటున్నందుకు, నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తున్న ప్రయత్నాలకి అడ్డుపడుతున్నందుకు ప్రజలకు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను.